chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే చాలామందికి చాలా సంవత్సరముల నుంచి ఒక డౌట్ ఉందండి. చిరుపొట్ట దశలో మీ వరిలో అగ్గి తెగులు పడి ఉన్నప్పుడు నాటివో పని చేస్తుందా చేయదా అని చాలామంది అడుగుతున్నారండి. దానికి ఇప్పుడు నేను క్లారిఫికేషన్ ఇస్తానండి. మన ఛానల్ని ప్రతి ఒక్క రైతు, కొత్తగా చూస్తున్న రైతు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే వరిలో వచ్చే ఎటువంటి డిసీజ్ అయినా రెక్టిఫై చేస్తామండి. దానికి సొల్యూషన్ మా ఛానల్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇక టాపిక్లో పోతే బేర్ కంపెనీలోనే నాటివోలో ఉండే టెక్నికల్ టుబీకాంజల్ ట్రిఫ్లాక్సి స్ట్రోబిన్ అండి. అగ్గి తెగులు పడినప్పుడు ఈ కెమికల్ మీరు స్ప్రే చేసుకున్నట్లయితే 100కి 90% అగ్గి తెగుల మీద పని చేయదండి. ఎందుకనంటే ఇది ఆంత్రాకోనస్ డిసీజ్కి సంబంధించిందండి. మామిడి చెట్ల మీద ఇగుర్లు ఎండిపోకుండా ఉండేదానికి, ఇగురు నీటుగా వచ్చేదానికి ఇది మంచి దోహదపడుతుంది ఫ్రెండ్స్. అయితే వరి మీద ఏ డిసీజ్ లేనప్పుడు స్ప్రే చేసుకున్నట్లయితే ఆకు ఫినిషింగ్ వచ్చి నీకు వడ్లు కలర్ వస్తాయండి. అయితే ఇక్కడ మేము దానితో పాటు నాటివోతో పాటు భీమ్ కూడా కలుపుతున్నామండి. అగ్గి తెగిలి పొలంలో పడి ఉంది ఫ్రెండ్స్. రెండిటికి కాంబినేషన్గా నాటివో ప్లస్ ట్రైసైక్లోజోల్ అంటే డవ్ కంపెనీలోని భీమ్ అండి. అదేవిధంగా ఇక్కడ పురుగు విషయానికి వస్తే సింజెంటా కంపెనీలోని ఇన్సిపియో స్ప్రే చేస్తున్నామండి. ఇక్కడ ఎకరాకు 160 గ్రాములు నాటివో, 100 గ్రాములు ట్రైసైక్లోజోల్ భీమ్, అదేవిధంగా 120 ఎంఎల్ సింజెంటా వారి ఐసో సర్క్యులం అనే ఇన్సిపియో స్ప్రే చేస్తున్నామండి. మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, ఆకుల మీద డాట్స్, ఎర్రటి డాట్స్ ఉన్నాయి, అవే అగ్గి తెగులండి. ఓ రైతా, మరొక ముఖ్య విషయం ఏంటంటే ఒక రైతు దిగుబడి తీయాలన్నా, డిసీజెస్ తగ్గాలన్నా యాక్టివ్ సీడే తెచ్చుకోండి ఫ్రెండ్స్. యాక్టివ్ సీడు తయారు చేయటం అందరికీ వల్ల కాదండి. ఎందుకంటే న్యూట్రియంట్స్, మినరల్స్, స్ట్రోబిన్ గ్రూప్కి చెందిన కెమికలు, అదేవిధంగా ఇత్తనం మీద ఎటువంటి ఫంగస్ లేకుండా మేము యాక్టివ్ సీడు అన్ని వరి వెరైటీలకి ఇస్తున్నామండి. అదేవిధంగా వ్యాపారస్తులు రైతుల కాడు కొని ఇస్తారండి. కానీ మేము స్వయంగా పంట పండించి మంచి నాణ్యతతో ఉన్న ఇత్తనాలు ఇస్తామండి. ఆల్రెడీ ఇచ్చిన రైతులు ఎక్కడా కంప్లైంట్ లేదండి. బయట తెచ్చుకున్న ఇత్తనాలకే కంప్లైంట్ వచ్చి మమ్మల్ని ఫోన్ చేసి మెడిసిన్ చెప్పండి అని అడుగుతున్నారండి. యాక్టివ్ సీడ్ తెచ్చుకొని మంచి దిగుబడి, ఖర్చు తగ్గించుకోండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా.